2025 ముగిసింది. ఈ 12 నెలల్లో జరిగిన 12 విజయాల సారాంశం మీకోసం. ఇస్రో అంతరిక్షంలో రెండు ఉపగ్రహాలను విజయవంతంగా డాక్ చేసింది. దీనితో అమెరికా, రష్యా మరియు చైనా తర్వాత అంతరిక్ష డాకింగ్ ప్రయోగాన్ని నిర్వహించిన నాల్గవ దేశంగా భారతదేశం నిలిచింది. ఒక పంది కిడ్నీని మానవునికి మార్పిడి చేశారు. US FDA కూడా ఈ ప్రయోగాన్ని ఆమోదించింది. మహారాష్ట్రకు చెందిన 14 ఏళ్ల బాలుడు ఆర్యన్ శుక్లా ఒకే రోజులో గణితంలో ఆరు గిన్నిస్ ప్రపంచ రికార్డులను నెలకొల్పాడు. వాటిలో ఒకటి అతను కేవలం 25 సెకన్లలో 55 అంకెల సంఖ్యలను జోడించాడు. మెటా లామా 4ని విడుదల చేయడం ద్వారా తాను కూడా AI రేసులో భాగమని నిరూపించింది. ఇది ఒకేసారి 10 మిలియన్ సమాచారాన్ని నిర్వహించింది. ఇది మార్కెట్లో ఉన్న ఇతర ఓపెన్ సోర్స్ డేటా ట్రైనింగ్ ప్రొప్రెటారి ల దృష్టిని ఆకర్షించింది. మన గ్రహం యొక్క ఉష్ణోగ్రత 1,750ల పారిశ్రామిక కాలంలో కంటే 1.5 డిగ్రీల సెల్సియస్ ఎక్కువగా ఉంది. కానీ ఐస్లాండ్లో, వారు గ్లోబల్ వార్మింగ్కు ప్రధాన కారణమైన కార్బన్ డయాక్సైడ్ వాయువును ఘన శిలగా మార్చారు. అంతేకాదు, వారు దీనికి వాణిజ్య అనుమతి కూడా పొందారు. ఈ సాంకేతికత ఆ వాయువును వాతావరణంలో కలవకుండా నిరోధిస్తుంది కాబట్టి అది దృష్టిని ఆకర్షించింది. శాస్త్రవేత్తలు చిలీలోని వెరా రూబిన్ అబ్జర్వేటరీ నుండి 3200 మెగాపిక్సెల్ అంటే 3.2 గిగాపిక్సెల్ కెమెరాను ఉపయోగించి స్థలం యొక్క ఫోటోను తీసి ప్రచురించారు. గ్రీన్ ఎనర్జీ యొక్క స్వర్ణయుగం. చైనా మరియు అనేక యూరోపియన్ దేశాలలో ఈవీ అమ్మకాలు డీజిల్ కార్ల అమ్మకాలను అధిగమించాయి. పవన మరియు సౌర శక్తి యొక్క మొత్తమైన గ్రీన్ ఎనర్జీ సుమారు 30 దేశాలలో బొగ్గు శక్తిని అధిగమించింది. ఓపెన్ ఏఐ యొక్క GPT-5 వేగం, తార్కికం, శాస్త్రీయ సమస్య పరిష్కారం, కోడింగ్ ఖచ్చితత్వం మరియు బహుళదశల ప్రణాళిక పరంగా కొత్త ప్రమాణాలను నిర్దేశించింది. భారత స్టాక్ మార్కెట్ ఒక సంవత్సరంలో ల ద్వారా రూపాయలు 1.7 లక్షల కోట్లు సేకరించింది. ఇది మునుపటి సంవత్సరం కంటే రెండు రెట్లు ఎక్కువ. Colossal Biosciences company DNA technology ద్వారా డైర్ వోల్ఫ్ అనే అంతరించిపోయిన తోడేలు జాతిని సృష్టించింది. మానవ వ్యాధులు మరియు జన్యుపరమైన రుగ్మతలను అర్థం చేసుకోవడంలో ఇది ఒక కొత్త శాస్త్రీయ విజయంగా పరిగణించబడుతుంది. భారత మహిళా క్రికెట్ జట్టు మొదటిసారి ప్రపంచ కప్ను గెలుచుకుంది. ఏఐ డాక్టర్ అరుదైన జన్యు వ్యాధులను త్వరగా నిర్ధారించడానికి సిద్ధంగా ఉంది. హార్వర్డ్ విశ్వవిద్యాలయం అభివృద్ధి చేసిన పాప్ EU AI వైద్యులు నిర్ధారించడానికి నెలలు పట్టే జన్యు వ్యాధులను సెకన్లలో గుర్తించింది. మిమ్మల్ని ఎక్కువగా ఆశ్చర్యపరిచినది ఏమిటి? 2026లో జరిగే దాని గురించి మీకు ఏదైనా అంచనా ఉంటే వచ్చే ఏడాది రీకాప్ వీడియోలో నేను మిమ్మల్ని ప్రస్తావిస్తాను.